Welcome to AP power news.
Anakapalli, Narsipatnam అవసరమైతే నా పదవి పోయినా పర్వాలేదు, ఆర్టీసీ స్థలం మాత్రం లీజుకు ఇచ్చేది లేదు. నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ ఖాళీ స్థలంలో ప్రైవేటు నిర్మాణాల కోసం కేటాయించిన స్థలంలో కాంట్రాక్టర్ డంపింగ్ చేసిన మట్టిని పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేసిన స్పీకర్, రైతుల్ని ఒప్పించి అప్పట్లో ఆర్టీసీకి స్థలం సేకరించాం. దీనిని ఆర్టీసీకే వినియోగించాలి.
భవిష్యత్తు అవసరాల కోసం వినియోగిస్తాం. ఇది ప్రజల స్థలం, ప్రజలే దీనిని కాపాడుకోవాలి. ఆ రోజు రైతులు త్యాగం చేసే స్థలం ఇస్తే ప్రస్తుతం ఎవరో వచ్చి వ్యాపారం చేయడమేంటి? దీనిపై గతంలో సీఎం చంద్రబాబు, మంత్రి అచ్చెన్నాయుడు వద్ద ఈ విషయం ప్రస్తావించా. ఈ విషయం తెలిసిన ప్రైవేటు వ్యక్తులు మట్టి వేసిన డిపో మేనేజర్ ఎందుకు ప్రశ్నించలేదు? దీన్ని బట్టి చూస్తే డిపో మేనేజర్, కాంట్రాక్టర్ కుమ్మక్కయ్యారని అనుకోవాల్సి ఉంటుంది. వెంటనే ఆర్టీసీ సెక్యూరిటీని సస్పెండ్ చేసి పనులు ఆపాలి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఆర్టీసీ ప్లాట్ఫామ్లు అభివృద్ధి చేయాల్సి ఉంది. అయినా ప్రైవేటు వ్యక్తులను ఎందుకు లీకేజ్ ఇస్తున్నారో అర్థం కావడం లేదు. ఇవ్వడమెందుకు? ఆర్టీసీ స్థలంలో మట్టిని తరలించిన కాంట్రాక్టర్పై పోలీసు కేసును పెట్టాలని, 24 గంటల్లో యాక్షన్ తీసుకోవాలని, ఆ సమాచారాన్ని నాకు ఇవ్వాలని ఆర్టీసీ డిపో మేనేజర్ను ఆదేశించిన అయ్యన్న.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు ఉన్న స్థలం నర్సీపట్నం ఆర్టీసీ డిపో స్థలం, డిపో కమ్ బస్ స్టాండ్. ఎప్పుడో పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రైతులు ఒప్పించేది, రైతుల భూమి ఇది. అందరిని కూర్చోబెట్టి ఆర్టీసీకి స్థలం కావాలని చెప్పారు. నేను అడిగాను, అందరూ ఒప్పుకొని స్థలం ఇచ్చారు. రైతుల స్థలం ఇది. అప్పుడు ఎక్కువగా వీళ్ళదే స్థలం. ఎవరిది ఇప్పుడు? అరే స్థలం వాళ్ళందరూ ఈ స్థలం వాళ్ళందరూ కూర్చొని నర్సీపట్నం బస్ స్టాండ్ కోసం, ఆర్టీసీ స్టాండ్ కోసం స్థలం ఇచ్చారు. దాన్ని ఇప్పటి వరకు ఈ సెంటర్లో ఇప్పుడు అప్పుడు ఊరు కోసం ఉండేది. ఆ రోజు నేను స్థలం తీసుకున్నప్పుడు ఇక్కడ పై ఊరంతా లేదు. తర్వాత ఊరంతా డెవలప్ అయింది, ఇది మధ్యకు వచ్చింది. ఇప్పుడు ఈ స్థలం మంచి కాస్ట్లీ స్థలం ఇది. కొన్ని లక్ష కోట్ల స్థలం, కోట్లు విలువ ఈ స్థలం అంతా కలిపి. ఆ రోజు రైతులు త్యాగం చేసి స్థలం ఇస్తే ఇవాళ ఎవడో వచ్చేసి కాంప్లెక్స్ కడతాడు ఇక్కడ ఆడ వ్యాపారం కోసం. ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాల ముందు కాంప్లెక్స్ కట్టడం కోసం కొంతమంది ట్రై చేశారు.
అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఏమో ఆర్టీసీ మినిస్టర్గా ఉండేవారు. అచ్చెన్నాయుడు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితులు కట్టడానికి వీల్లేదండి, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది, ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయితే స్థలం ఎక్కడ ఉంటుంది, మాకు స్థలం ఉండాలి కదా, అంటే దీంట్లో కట్టడానికి వీల్లేదని చెప్పి నేను అడ్డు పెట్టాను. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు గారు కూడా నన్ను అడిగారు, ఏం తప్పు ఉంది కడతానని, కట్టడానికి వీల్లేదని చెప్పాను నేను. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం కట్టాలనుకుంటే స్థలం ఉండాలి కదా మనకి. ఆఫ్ చేశాను. ఆఫ్ చేస్తే మొన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మళ్ళీ స్థలం ఇంకోటికి ఇచ్చారు కట్టుకోమని. అప్పుడు కూడా నేను అనకాపల్లి వెళ్ళి అడ్డు పెట్టాను. టెండర్ల రోజు కూడా వెళ్ళాను, టెండర్ వేసిన రోజు కూడా వెళ్ళాను. ఇక్కడ కట్టడానికి వీల్లేదు చెప్పాను, ఆగింది. ఇప్పుడేమో ఆ కాంట్రాక్టర్ వచ్చేసి నిన్న రాత్రి మట్టి వేసేస్తుంటే ఇక్కడ డిపో మేనేజర్ ఏం చేస్తున్నాడండి? ఇది ఒక్క ట్రాక్టర్ లోడ్ కాదు, ఇది కనీసం 20 లారీలు లోడ్, ఇది టిప్పర్ లోడు. 20 లారీలు లోపలికి ఎలాగ వచ్చేస్తే మరి ఇక్కడ ఆ డిపో మేనేజర్ ఏం చేస్తున్నాడండి? సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు జీతాలు ఇస్తున్నారు ఆర్టీసీ వాళ్ళు. మరి సెక్యూరిటీ వాళ్ళు బాధ్యత ఏంటండి? లారీలు వస్తుంటే ఎవరు రా నువ్వు లోపలికి రావడానికి రాకూడదని అడిగారండి వీళ్ళు. అంటే వీళ్ళును డిపో వాళ్ళును ఆ కాంట్రాక్టర్ కుమ్మక్కైపోయి చేస్తున్నారు ఈ పని. ప్రభుత్వ స్థలం ఆక్రమిస్తూ ఉంటే ఏం చేస్తారండి? నేను ఒక పక్కేమో కట్టడానికి వీల్లేదు, కట్టడానికి వీల్లేదు అంటే దౌర్జన్యం కడతారా? దానికి డిపో మేనేజరును సెక్యూరిటీ వాళ్ళు ఏమో సహకరిస్తారా? నేను తెలియదు అంటాడు డిపో మేనేజరు. మరి అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో సీసీ కెమెరాలు ఉంటాయి, చెక్ చేసావా? ఆ సీసీ కెమెరాలో లారీలు పడవా? ఆ లారీ నెంబర్లు దొరకవా? అంటే దీన్ని పెట్టి మనకు అర్థం ఏమర్థమవుతుంది? వీళ్ళు వాళ్ళు కుంభక్కపై చేసిన పని ఇది. అంటే నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను. నేను ఈవేళ అన్యాయంగా ఇక్కడ ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఎంత ఘోరంగా మట్టి తోలుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నటువంటి డిపో మేనేజర్ మీద ముందుగా సెక్యూరిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నా అందరిని సస్పెండ్ చేసి ఈ కట్టడాలు ఆఫ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది రైతులు ఎందుకు ఇచ్చారంటే ఆ రోజునే ఆర్టీసీ డిపో కోసం ఇచ్చారు, వ్యాపారం కోసం కాదు. కాంప్లెక్స్ కట్టుకొని వ్యాపారం చేసుకోవడం కాదు. ఇది ఎప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో నర్సీపట్నం పెద్ద టౌన్ అవుద్ది, చుట్టూ రింగ్ రోడ్ వస్తుంది, ఇంకా పెద్ద టౌన్ అవుద్ది. అప్పుడు ఆర్టీసీ ఎక్కడ ఉంది? స్థలం ఎక్కడ ఉంది? ఇదే స్థలం ఉంది. ఈ స్థలాన్ని కూడా కడేసుకుంటే రేపు ప్రజలకు ఇబ్బంది పడతారు.